నెల్లూరు నగరంలోని మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో Kalabharathi handlooms and hand craft producers company limited నిర్వాహకులు జిల్లా సత్యనారాయణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచ దేశాలకే నాగరికతను నేర్పిన భారతదేశ నేడు పాశ్చాత్య విష సంస్కృతికి బలైపోకుండా మన దేశ సంస్కృతి సంప్రదాయాల మేళవింపు గల వారసత్వ కళలకు జీవం పోస్తూ దేశ సంస్కృతిలో అంతర్భాగమైన చేనేతలు, హస్తకళలు శ్రమైక్య జీవన సౌందర్యానికి ప్రతీకలు. అగ్గిపెట్టెలో పట్టుచీరను మలచిన అద్భుతమైన కళ నైపుణ్యం కలిగిన కళాకారులు ఖండాంతర ఖ్యాతినార్జించిన అద్భుత కళాఖండాలను తయారు చేసి నాటి ప్రభువుల ఆదరణ ప్రోత్సాహంతో ఎంతో గొప్పగా విరాజిల్లి నేటి నవీన జీవన స్రవంతిలో ప్రభుత్వాల అరకొర ప్రోత్సాహంతో ప్రజలకు అందుబాటులోకి రాక ప్రజాదరణ కరువై ఎంతో మంది కళాకారులు జీవనోపాధిని కోల్పోవచ్చున్నారు.
భారతి చేనేత హస్తకళాకారుల సంక్షేమ సంఘం తరఫున మా యొక్క ఈ ప్రదర్శనని గౌరవనీయులు ఈ రోజు ప్రారంభం చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క మేళ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు నిర్వహిస్తా ఉన్నాం. మా ఈ మేళ నెల్లూరు పట్టణంలో గల మినీ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నిర్వహిస్తున్నాం. మా యొక్క ఈ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి చేనేత హస్తకళాకారులు వారి యొక్క కళా ప్రదర్శనని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తూ నిర్వహిస్తాం. ఈ యొక్క ప్రదర్శన నందు పోచంపల్లి బెడ్షీట్సే కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, శారీస్, అట్లాగే చీరాల, మంగళగిరి, ఉప్పాడ, దాంతో పాటుగా జైపూర్ బెడ్షీట్స్ అనుకోనివ్వండి, అస్సాం సిల్క్ టసర్ సిల్క్ కానివ్వండి, మృగనయని టసర్ సిల్క్ కానివ్వండి, అట్లాగే భాగల్పూర్ వెరైటీ సిల్క్, అట్లాగే బెడ్షీట్స్, డ్రెస్ మెటీరియల్స్, ఆయుర్వేద ఔషధాలు, dress saris, plus shirts, khadi shooting shirtings, ఇట్లా ఎన్నో రకాలైన చేతి వృత్తుల్లో సంబంధించినటువంటి చేనేత హస్తకళాకారులు తయారు చేసినటువంటి వస్త్ర ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తున్నాం. మీ ఈ మీకు అనుకూలమైన ధరల్లో నాణ్యమైన ఉత్పత్తుల్ని మేము సరసమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో మేము బతుకుతూ పది మందిని బతికించుకుందాం అనే ఉద్దేశంతో మేము ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నాం. నెల్లూరు పట్టణ ప్రజలు గతంలో ఎంతో సహృదయంతో ఆశీర్వదించారు. అలాగే మరొక మారు మీ మీ ఆశీస్సుల ఆశీస్సుల కోసం ఈసారి డిసెంబర్ ఇరవై ఐదు వరకు మాత్రమే నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మేళాని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. మేము ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది, నైట్ తొమ్మిది వరకు ఉంటుంది, టెన్ టు నైన్.
మీడియా సోదరు నమస్కారాలు.
చాలా సంతోషం ఉంది. ఈరోజు నా చేతిగుండా చేనేత హస్తకళ మేళ ప్రారంభించినందుకు. దీంట్లో అదృష్టం ఏంటంటే మన సత్యనారాయణ గారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతమందికో ఉపాధి కలిగిస్తూ వాళ్ళు వేసిన చేనేత వస్త్రాలని వాళ్ళే అమ్ముకుంటూ అందరికీ ఉపాధి కల్పిస్తూ సత్యనారాయణ గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి కళాభారతి అని కమిటీ ఏర్పాటు చేసి ఎంతమందికి ఉపాధి కల్పించినందుకు సత్యనారాయణ గారిని మరీ మరీ పో నేను అభినందిస్తున్నాను. ఒక ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక ఐదు సార్లు నెల్లూరుకు వచ్చి అంటారు. నేను అది ఫస్ట్ ఓపెన్ చేశాను, తిరిగి మళ్ళీ ఈరోజు ప్రారంభిస్తాను. అంటే మనం ఎన్నో ప్రారంభిస్తున్నాం, కానీ దీంట్లో ఎందరో అదే ఉపాధి మీద ఉండి వాళ్ళే దాన్ని ప్రింటింగ్ చేసుకుంటూ వాళ్ళే చేనేత వ్యవస్థ చేసుకుంటూ ప్రజలకి తక్కువ ధరలో ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మనకు అస్సాం నుంచి, ఢిల్లీ నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి, గద్వాల్ నుంచి, జైపూర్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ మినీ బైపాస్లో మన పరమేశ్వర కళ్యాణ మండపంలో ఇది జరగ ఈరోజు మేళా జరగడం జరుగుతుంది. ఇది ఇరవై ఐదవ తారీఖు వరకు ఉంటుంది. కానీ వర్షాల కారణంగా కొంచెం కస్టమర్స్ కొంచెం ఈరోజు రావటం తగ్గింది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏది పర్చేజ్ చేసినా కూడా తిరిగి అది షాప్లోకి వెళితే ఇక్కడ థౌజండ్ రూపీస్ అంటే అదే ఒకసారి బయట మార్కెట్లో ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అమ్ముతారు. కాకపోతే అంటే మా వృత్తిని మేము పది మందికి అందచేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఒక ఆశయం మీద బయలుదేరుతారు. ఆశయం మీద ఇప్పుడు చూశాను పెద్ద ఆయన కానీ వాళ్ళందరూ కూడా ప్రతిదీ కూడా అంటే బెడ్షీట్స్ కానీ, లేడీస్ కానీ, చిన్నపిల్లల బొమ్మలు కానీ, అలాగే అది గోల్డ్ గోల్డ్ది వన్ గ్రామ్ గోల్డ్ కానీ, ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలు, అలాగే మంచి ముత్యాలు హైదరాబాద్ నుంచి ముత్యాలు తీసుకురావటం కానీ, అలాగే ఆ ఇంకా మిగతా ఈ లెదర్ బ్యాగ్స్ కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ కానీ, అలాగే మైసూర్ రోజ్వుడ్ ప్యానెల్స్ కానీ, అగరవత్తులు కానీ, ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో రేటు రీజనబుల్ రావటం. అది కాకుండా మీరు దీంట్లో కొన్న వాళ్ళకు కూడా పుణ్యం, ఎందుకంటే వాళ్ళు మన ప్రోత్సహిస్తున్నట్టు, వాళ్ళకి ఒక ఉపాధి కల్పిస్తున్నారు. నేరుగా ఇవ్వకుండా వాళ్ళ వృత్తిని మనం గౌరవించి వాళ్ళ వృత్తిని మనం ప్రోత్సహించడానికి వాళ్ళు చేస్తున్న సత్యాన్ని అభినందిస్తాను. నెల్లూరు ప్రజలందరూ కూడా మీరు వచ్చి ఈ చేనేత హస్తకళాన్ని ప్రోత్సహించండి. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పుడు కూడా ఇతర దేశాల్లో కూడా మన వస్తువులు ప్రేమిస్తున్నారు. మన శారీస్ కానీ, మన పైటాపోడ కానీ, ఇవన్నీ కూడా చే ఈ కొండపల్లి డ్రెస్ మెటీరియల్స్ కానీ, కొండపల్లి బొమ్మలు కానీ, అలాగే మన సోఫాస్ మీద కూడా వేసే పైన డిజైన్స్ కూడా చూశాను నేను. అవి కూడా చాలా తక్కువ ధరలో మనం బయట అయితే ఇక్కడ ఎక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఒకటి అంటే అక్కడ తీసుకెళ్తే మనం మూడు వేలు నాలుగు వేలు అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సత్యనారాయణ గారి కోరిక మీదకి ఎంతమంది ఉపాధి కల్పించడం కోసం మీరందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ, కొండపల్లి బొమ్మ కూడా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఈ ఎగ్జిబిషన్ మీకు ఇరవై ఐదు తారీఖు అంటే నెక్స్ట్ మంత్ ఇరవై ఐదు దాకా ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి ప్రోత్సహించి.